శ్రీ గణేశాయ నమః, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మంత్రాన్ని మనము ఎందుకు స్వీకరించాలి? ఎందుకోసం స్వీకరించాలి? మంత్రం వలన మనకు ఏమిటి ఉపయోగం? మంత్రాలకు చింతకాయలు రాలుతాయా? మంత్రాలకు చింతకాయలు రాలవు అన్నమాట నిజమే, వాస్తవం. సత్యకాలంలో లేదా ముందు యుగాలలో మంత్ర ప్రభావం ఎక్కువగా ఉండేది. వాటి వలన కొన్ని ప్రయోజనాలు కలిగి ఉండొచ్చు, లేకపోతే చింతకాయలు కూడా రాలి ఉండొచ్చు. కానీ ప్రస్తుతము కలియుగంలో మాత్రము ఈ యొక్క మంత్ర ప్రభావం అనేటువంటిది తగ్గిపోతూ ఉంటుంది. ఇదే కలి ప్రభావం. కోరికలు ఎక్కువైపోయాయి, ధనం మీద వ్యామోహం కలిగింది, లేదా మీకు కావలసినటువంటి అవసరాలు తీర్చుకోవడం కోసం ధనం అవసరం అవుతుంది. వెంటనే ఉద్యోగం కావాలి, వెంటనే పెళ్ళి అయిపోవాలి, వెంటనే మిమ్మల్ని ఎవరైనా తిడితే వాళ్ళు నశించిపోవాలి, వారికి శాపం పెట్టేయాలి, ఏదైనా మీరు అనుకుంటే జరిగిపోవాలి. ఇవన్నీ కూడా ఒక ఫ్యాంటసీ అని మీరు ఊహాలోకాలలో ప్రయాణించొద్దండి. సినిమాలలో చూపించినటువంటి నిజ జీవితంలో జరగవనేటువంటిది వాస్తవం, అది మీకు కూడా తెలుసు. నాకు ఉద్యోగం కావాలంటే మంత్రసిద్ధి పని చేయనప్పుడు, నేను కోరుకున్నప్పుడు వివాహం కావాలంటే మంత్రసిద్ధి పని చేయనప్పుడు, నేను ఏది కోరితే అప్పుడు మంత్రం పని చేయనప్పుడు మళ్ళీ మంత్రం వల్ల ఉపయోగం ఏముంది అని అంటే, మంత్రం అనేటువంటిది కేవలము మన యొక్క జ్ఞానాన్ని పెంచడానికి పనిచేస్తుంది. ఆ మంత్రం వలన డబ్బులు వచ్చాయనేటువంటిది చూసారా? యూట్యూబ్ చెప్తున్నారు, ఫలాని మంత్రం చెయ్యండి, ఫలాని లక్ష్మీ మంత్రం చేసేస్తే లేదా లక్ష్మీ కుబేర మంత్రం చేయగానే మీకు కనకవర్షం కురిపిస్తుంది. మన జగద్గురు ఆదిశంకరాచార్యులు గారు ఒక బీద మహిళను చూసి కనకధార స్తోత్రం చదివాడు. దాని వలన బంగారు ఉసిరికలు ఇచ్చిందని మనం తెలుసుకున్నాం. అది స్తోత్రం, మంత్రం కాదు. అలాగే వరలక్ష్మి వ్రతం చేయడం వలన ఇంట్లో బంగారు సిరి సంపదలు వచ్చాయనేటువంటిది విన్నాం. అది ఒక వ్రతం.
హోమం వలన సంతానం కలిగిందని విన్నాం. గత కాలంలో సత్యయుగంలో మంత్ర ప్రభావం ఎక్కువగా ఉండేది. కానీ కలియుగంలో మంత్ర ప్రభావం అనేటువంటిది, మంత్ర సాధన అనేటువంటిది పూర్తిగా తగ్గిపోయింది. దీని వలన మనం ఎంతసేపు ఉన్నా కూడా మంత్రం అనేటువంటిది స్వీకరించినట్లయితే ఆ యొక్క మంత్రం వలన మనకు జ్ఞానం పెంపొంది మనము సరైనటువంటి మార్గంలో వెళ్ళినట్లయితే ధనాన్ని సంపాదించవచ్చు. ఆ మంత్రాన్ని సాధన చేయడం వలన మనకు కలిగేటువంటి యొక్క ఏదైనా సరే సమస్యలను ఏ విధంగా మనం తొలగించుకోవచ్చో తెలుసుకోవచ్చు. మంత్ర సాధన వలన మనకు కలిగేటువంటి జ్ఞానం వలన ఇంటర్వ్యూలలో మంచి ఉత్తీర్ణత సాధించి ఉద్యోగం తెచ్చుకోవచ్చు. ఈ విధంగా మంత్రము పరోక్షంగా ఉపయోగపడుతుంది తప్ప మీరు మంత్రం నేర్చుకుంటానే మీకున్నటువంటి లక్షల రూపాయల అప్పులు తీరిపోవు. దానికోసం మంత్ర సాధన అయితే మాత్రం అసలే చేయొద్దు. ఎందుకనంటే ఈ మంత్ర సాధన చేయడం అనేటువంటిది మీరు ఏం చేస్తారంటే మంత్రాన్ని తీసుకొని ఆ మంత్రం పైన నమ్మకంతో నేను ఇది చేస్తే నాకు ధనం వస్తుందని చేస్తూ పోతూ మధ్యలో మానేస్తారు. దానివలన మనకు రివర్స్ అవుతుంటుంది. ఆ విధంగా చేయొద్దండి. ఎవరైనా చెప్పినా కూడా అది అవాస్తవం. మంత్రం వలన కొన్ని రకాలైనటువంటి పవర్స్ మనకు లభించవచ్చు, అది వాస్తవం. కానీ ధనం మాత్రం లభించదు. ఆ పవర్స్ కూడా నలుగురికి ఉపయోగపడాలి, లేదా మనం చేసేటువంటి పనిని సరిగా చేయగలుగుతామా లేదా అనేటువంటిది జరుగుతుంది. ఆ మంత్రం వలన మనకు కలుగుతుంది. అంతేకాని మంత్రం తీసుకోగానే ఒక పది రోజుల్లోనో నెలలోనో సిద్ధి కలగలేదు అంటే నాకు ఫలితం లేదు అని చెప్పడం మూర్ఖత్వం అవుతుంది. మీకు మంత్రం ఇచ్చే వారు కూడా ఆ విధంగానే చెబుతూ ఉంటారు. మరి వారు కూడా సరైనటువంటి జ్ఞానం లేనటువంటి గురువులుగా చెప్పవచ్చు. ఎందుకనంటే ఏదైనా మంత్రాన్ని మీకు ఇచ్చే ముందు వాళ్ళు చెప్పాల్సినటువంటిది, ఈ మంత్రాన్ని చేయడం వలన నీలో ఉన్నటువంటి అజ్ఞానం తొలగిపోయి జ్ఞానం పెరుగుతుంది, నువ్వు ఏ పనైనా కూడా ఖచ్చితంగా చేయడానికి అవకాశం ఉంటుందని వాళ్ళు మీకు చెప్పాలి. అర్ధాంతరంగా మీరు మంత్రాన్ని వదిలేయడం వలన, లేదా మీరు మంత్రము సరిగా చేయకపోవడం వలన, మీరు మంత్రాన్ని తప్పులుగా పలకడం వలన గురువు కూడా కొన్ని ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి.
కొన్ని కర్మలు వెంటబడతాయి. ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నా, మీకు ఏదైనా నెరవేరాలన్నా వాటి కోసం మాత్రము మంత్రాలను స్వీకరించవద్దు. మంత్రాలను తీసుకునేటప్పటికీ దానివల్ల ఉపయోగం ఉండాలి. దశమహావిద్యల్లో మనం తీసుకునేటువంటి మంత్రము కూడా అది వేరే వాళ్లకు అంటే స్వలాభం కాకుండా పది మందికి పనిచేసేలాగా ఉండాలి అని మాత్రమే చెప్పడం జరుగుతుంటుంది. శత్రువులమైన ప్రయోగం కోసమో లేకపోతే వశీకరణ కోసమో ఒకరిని మీరు వివాహం ఆడాలి, వాళ్ళకి ఇష్టం లేదు, అయినప్పటికీ మీరు వశీకరణం చేసుకోవడము, పరస్త్రీలను వశీకరణం చేసుకోవడం, పరపురుషులను వశీకరణ చేసుకోవడం, పరాయి వాళ్ళను మీకు బానిసలుగా చేసుకోవడము, ఇలాంటి వాటి కోసముని మంత్రాలను స్వీకరిస్తున్నారు. అంటే చెడు ప్రయోజనాల కోసం చేస్తున్నారు. అది మీకు ఇంకా కర్మని తెచ్చిపెడుతుంది తప్ప సిద్ధిని కలిగింప చేయదు. మీరు బయటికి చెప్పకపోయినా మీ మనసులో ఏం చేస్తున్నారో ప్రతిది కూడా దేవతలకు తెలిసిపోతుంది అంటున్నాం. ఎలాగా? మన శరీరంలోనే దేవుడు ఉన్నాడన్న విషయం మనందరికీ తెలుసు. అందుకోసమని మంత్రాన్ని మనం స్వీకరించిన తర్వాత అతి జాగ్రత్తగా మనం చేసినట్లయితే మాత్రము మనకు మంత్రసిద్ధి కలుగుతుంది. అయితే కొన్ని దశమహావిద్యలకు సంబంధించినటువంటి మంత్రాలు సాధన చేయడం వలన మనకు సిద్ధిస్తుంది. కానీ స్వార్థం కోసం వాడుతూ ఉన్నట్లయితే మాత్రము మీకు కర్మను తెచ్చిపెట్టడమే కాకుండా మిమ్మల్ని సమస్యల్లోకి నెట్టివేస్తుంది. ఇప్పటికైనా మంత్రం వలన చింతకాయలు రాలవు అన్న విషయాన్ని మాత్రము ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఆ విధంగా ఎక్కడ కూడా జరగదు. అయితే కొన్ని రకాలైనటువంటి పవర్స్, శక్తులు మాత్రము మీకు వస్తాయని మాత్రమే గుర్తుపెట్టుకోండి. అది కూడా కేవలము అందరి మంచి కోసం మాత్రమే ఉపయోగించడానికి ప్రయత్నం చేయండి. నమస్కారం.